ముఖ్యమంత్రి revanth reddy నెల ఆరున పాలమూరుకు రానున్నారు. జిల్లా కేంద్రంలో బహిరంగ సభ నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయని cm revanth reddy సభను పెద్ద ఎత్తున ప్రజలు జయప్రదం చేసి palamuru ముద్దుబిడ్డను ఆశీర్వదించాలని ఎమ్మెల్యే వీరపల్లి శంకర్ అన్నారు. సోమవారం షాద్నగర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఈ మీడియా సమావేశంలో మహమ్మద్ అలీ ఖాన్ బాబర్, రఘు, చంది తిరుపతి రెడ్డి, చెన్నయ్య, బాలరాజ్ గౌడ్, రాజు, చంద్రశేఖర్, శ్రీకాంత్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, కృష్ణారెడ్డి, ముబారక్, మెహబూబ్, సత్తయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా palamuru సభకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఎమ్మెల్యే శంకర్ తదితర శ్రేణులు విడుదల చేశారు.
ప్రజా సమస్యల మీద మొన్న జరిగిన అసెంబ్లీలో కూడా మీరందరూ చూసిర్రు, వాస్తవాలు జీర్ణించుకుంటలేరు. ఈ రాష్ట్రాన్ని పూరగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నాశనం చేసిర్రు. ఒక దుర్మార్గమైన పాలన జరిగింది కాబట్టి ఇవాళ ఒక ఒక సైడు పరిపాలనను గాడిలో పెడుతూ ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ ఈ యొక్క సమాజంలో చెడ్డ పేరు రాకుండా సమన్యాయ పాలన కొనసాగుతున్న ముఖ్యమంత్రి వర్యులకు శాఖ నియోజకవర్గం తరఫున కూడా వారికి మేమందరం కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇయ్యాల, వారికి పరిపాలన సౌలభ్యం, స్వయం పాలన జరిగేటందుకు సహకరిస్తున్న ప్రభుత్వం.
ఓకేనా? Okay,
అన్నా.
right.